ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీకు తెలియని ఒక మాట చెబుతాను విను. క్షణంలో క్షణంలో నువ్వు కోరింది నీ ముందుంచుతానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారో, ఎటువంటి కోరికలు తీర్చాలనుకుంటున్నారో, ఏ బిడ్డలకైతే ఆ కోరికలు తీరుతాయని చెప్తూ ఉన్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా? అయితే బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, కష్టాలు బాధలు వస్తుంటాయి పోతుంటాయమ్మా. అలాంటి వాటిని చూసి నువ్వు భయపడి వెనకడుగు వేస్తే ఎలా చెప్పు? నువ్వు తెలుసుకోవాల్సినవి ఈ లోకంలో చాలా ఉన్నాయి తల్లి. అవి మనిషి విలువ, డబ్బు విలువ, చదువు విలువ, అలానే జీవితం విలువ, సమయం విలువ, ఇవన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అవి ఏంటో, వాటి విలువేంటో నువ్వు తెలుసుకుంటే అప్పుడు నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. ఎందుకంటే అప్పుడు మాత్రమే నువ్వు దేనికి తగ్గట్టు అలా జీవించగలవు. అర్థం కాలేదా తల్లి? డబ్బు విలువ తెలిస్తే దానిని ఎలా ఏ విధంగా ఖర్చు పెట్టాలో అలానే ఖర్చు పెడతావు, అలానే సంపాదిస్తావు. మనిషి విలువ తెలిస్తే ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుస్తుంది, ఎక్కడ ఎలా ఉండాలో తెలుస్తుంది. ఈ విధంగా నువ్వు ప్రతి దాని గురించి చాలా క్షుణ్ణంగా తెలుసుకోవాలి బిడ్డ. నువ్వు చాలా అమాయకురాలివి తల్లి. ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో తెలియకుండా మాట్లాడుతూ ఉన్నావు. నీ రహస్యాలన్నీ కూడా ఎవరికో గుడ్డిగా నమ్మి చెబుతూ ఉన్నావు. దానివల్ల నువ్వు చాలా ఇబ్బంది పడతావమ్మా. నిన్ను వాటి నుండి బయటపడేయడానికే ఈరోజు నీ బాబా ఈ సందేశాన్ని తీసుకువచ్చారు తల్లి. నువ్వు ఎప్పుడైతే ఎలా ఉండాలో నేర్చుకుంటావో ఆ రోజు నుంచి సమయానికి తగ్గట్లుగా అన్నీ నీకు అర్థమవుతాయి. అవును తల్లి, డబ్బు నీతో ఉంటేనే నీకు కూడా సమాజంలో విలువ ఉంటుంది. ఆ విలువ నీకు ఉండాలంటే నువ్వు చదివినప్పుడే కదా తల్లి అది సాధ్యమవుతుంది. మంచి వారితో స్నేహం చెయ్యి, అప్పుడు వారే నీకు మంచి సలహాలిస్తారు, మంచి దారి కూడా వారు చూపుతారమ్మా. బాబా అందరూ అలానే ఉంటారా అని నువ్వు అనుకోవచ్చు. ఖచ్చితంగా మనుషులందరూ అలానే ఉండరు తల్లి. అందుకే ఈ బాబా నీకు పదే పదే చెబుతూ ఉంటాడు, మంచివారితోనే ఉండమ్మా అని. వారు మాత్రమే నీకు సరైన దిశానిర్దేశం చేస్తారు. మరి బాబా, మంచి వాళ్ళని నేను ఎలా తెలుసుకోవాలి, వారిని నేను ఎలా గుర్తుపట్టాలి అని మనసులో అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డ.
నాకు తెలుస్తుందిలే. నువ్వు నన్ను అడగకపోయినా నాకు చెప్పకపోయినా నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు తెలుస్తుంది. బిడ్డ, ఇప్పటి వరకే నీకు చాలాసార్లు చెప్పాను మంచివారు ఎలా ఉంటారని. వారు నీ మెప్పు కోసం ప్రతీదీ నిజమని చెప్పరు, ప్రతీదీ నువ్వే సవ్యమైన దానివని చెప్పరు. నువ్వు తప్పు చేస్తే తప్పనే చెబుతారు, మంచి చేస్తే మంచే అని చెబుతారు. అలాంటి వారు మాత్రమే మంచివారవుతారు. వాళ్లే నీ పక్కనుండాలి తల్లి. వారు మాత్రమే నీకు మంచి చెబుతారు, నీకు మంచి దారి చూపిస్తారు, నీ ఎదుగుదలకు సహాయపడతారు. అందుకే బిడ్డ, పొరపాటున వారేమైనా నిన్నన్నా సరే మాట్లాడకుండా వెళ్ళిపో. ఎందుకంటే సవ్యమైన బంధాలను, మంచి స్నేహితులను ఎప్పుడూ కూడా కాలదన్నుకోకూడదు బిడ్డ. నీ బాబా ఏం చెప్తున్నాడో అర్థమవుతుందా తల్లి? ఇప్పుడు నీకు తెలియాలి ఎవరు నీ పక్కనుండాలి, ఎవరితో నువ్వు స్నేహం చేయాలి, ఎలా ఎదగాలి అని. ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకు. అర్థమైందా? చూడు బిడ్డ, నువ్వు ఏ విషయంలో కూడా ఆలస్యం చేయకు. నాకేంటి అనే అహంకారం, గర్వం నీకు వద్దు. వాటిని అస్సలు నీ దగ్గరకే రానివ్వకు. సమయానికి తగ్గట్టు నడుచుకుంటూ వెళ్ళడమే మనిషి యొక్క గొప్ప లక్షణం. ఈ సమయంలో ఒకవేళ నీకు కోపం వస్తే ఆ కోపాన్ని నువ్వు అదుపు చేసుకుని ముందుకు వెళ్తే నీ ఆలోచనా శక్తి ఇంకాస్త పెరుగుతుంది. అలాంటి వారే ఒక ఉన్నత స్థితికి చేరుకోగలరు. ఏదైనా ఆగి ఆలోచించటం నేర్చుకోవాలి తల్లి. అలా కాకుండా నువ్వు కోపం తెచ్చుకొని ఆవేశంలో నిర్ణయం తీసుకుంటే అవి అస్సలు సరిగా ఉండవు. అవి సరైన నిర్ణయాలు ఎప్పటికీ కావు. కొన్ని కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండు బిడ్డ. ఆ మౌనం నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నీకొక విషయం చెప్పనా? కష్ట సమయంలో మాత్రమే నీవారు ఎవరో, నీ మంచి కోరేవారు ఎవరో నీకు తెలుస్తుంది. అందుకే కష్టం వచ్చినప్పుడు దానికి ధన్యవాదాలు చెప్పు. నాకు సరైన మిత్రులను నాకు పరిచయం చేస్తున్నందుకు, ఎవరు ఎలాంటి వారో నాకు తెలియజేస్తున్నందుకు నీకు ధన్యవాదాలని ఆ కష్టానికి చెప్పు బిడ్డ. లేదంటే ఎప్పుడూ కూడా నువ్వొక మాయలోనే ఉండిపోగలవు. అందరూ నా వాళ్లే అనేటువంటి మాయ, అది చాలా భయంకరమైనది తల్లి. నువ్వు జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తుంది. అందుకే ఆ కష్టానికి ధన్యవాదాలు చెప్పు. చూడు తల్లి, కష్టం వచ్చినప్పుడు కాస్త ఇబ్బందిగా ఉన్నా సరే నిజానిజాలు తెలుసుకున్నాక ఆనందిస్తావు. నువ్వు ఎప్పుడూ కూడా భయంలో ఉంటే ధైర్యాన్ని తెచ్చుకో బిడ్డ. అలానే బాధలో ఉన్నప్పుడు ఓదార్పుని కూడా నువ్వే ఇచ్చుకో.
ఇదే జీవితం. ఎవ్వరూ కూడా నిన్ను ఓదార్చరమ్మా. ప్రపంచంలో చాలామంది ఎలా ఉంటారో తెలుసా? నువ్వు బాధపడుతుంటే వాళ్ళు లోలోపల సంతోషిస్తూ ఉంటారు, పైకి మాత్రం బాధపడుతున్నట్టు నటిస్తారు. అందుకే నీకు ఓదార్పునిచ్చినా సరే, కష్టం నుంచి బయటకు తీసుకురావడానికి సలహా ఇచ్చినా సరే అది నువ్వే అవ్వాలి. నీ భయానికి ధైర్యం కూడా నువ్వే అవ్వాలమ్మా. జీవితమంతా ఎవ్వరూ కూడా నీకు తోడుగా ఉండరని తెలుసుకో. ఎవ్వరు తోడు ఉన్నా సరే దానికి ఒక పరిధి ఉంటుందని గ్రహించు. ఎవరి మీద ఆధారపడకు బిడ్డా. వీలైనంత వరకు ఒంటరిగానే పోరాటం చేయి. నీలో నువ్వే ధైర్యాన్ని నింపుకో. అప్పుడే నువ్వు నీ జీవితాన్ని గెలిచి ముందుకు వెళ్ళగలవు. గొప్ప స్థాయిలో నిలబడతావు తల్లి. అర్థమైంది కదా? ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, జీవితంలో నీకు ఎదురయ్యే కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ నీకు ఎన్నో నేర్పుతాయి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి అన్నీ నీకు తెలుస్తాయి. ఏ సమయంలో ఎలా ఉండాలి, ఎక్కడ ఏం మాట్లాడాలి అని నువ్వు తెలుసుకోగలిగితే అన్నింటిలో నీదే పై చెయ్యి అవుతుంది. అన్నింటినీ ఎదుర్కోగలవు తల్లి. కాబట్టి ఏదైనా సమస్య వస్తే భయపడుతూ అక్కడే ఆగిపోకు. ఆ సమస్యను ఎలా దాటాలి, ఎలా ఎదుర్కోవాలో ఆలోచించు. జీవితంలో వచ్చే కష్టాలన్నీ నీ మంచికే వస్తాయని తెలుసుకో. ఆ కష్టాలు నిన్ను చెడు వ్యక్తులకు దూరం చేస్తాయి. నీవారు ఎవరో నీకు తెలియజేస్తాయి. అలానే మంచి వ్యక్తులను నీకు దగ్గర చేస్తాయి. కాబట్టి ఏం జరిగినా సరే బిడ్డ, అంతా నీ మంచికే. ఇదే నిజం, ఇదే వాస్తవం. అలా అని అందరినీ గుడ్డిగా నమ్మకు బిడ్డా, జాగ్రత్తగా ఉండు. అర్థమైంది కదా? నా బాబా నాతోనే ఉన్నారని గట్టిగా నమ్మి ప్రశాంతంగా ఉండు. అన్నింటినీ నేను చక్కబెడతానమ్మా. నువ్వు నా బిడ్డవి. నీ ప్రతి బాధ్యత నా బాధ్యతే. నీ ప్రతి సమస్య నా సమస్యే. నువ్వు గెలిస్తే నేను గెలిచినట్టే. నేను దగ్గరుండి నిన్ను గెలిపించుకుంటానమ్మా. ఈ తండ్రి సందేశాలు తప్పక విను. విని వదిలేయక ఆచరించు తల్లి. నీ జీవితంలో నువ్వు గెలిచే తీరుతావు. నువ్వు గెలవడానికే పుట్టావు. నిన్ను నేను గెలిపించుకుంటాను తల్లి. నీ సాయి మాటలు గుర్తించుకుని ప్రశాంతంగా జీవించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలకి ఒక గొప్ప విషయాన్ని చెప్పారండి. బాబాగారు తన బిడ్డలకి చెబుతూ ఉన్నారు, జీవితంలో మనం ఎలా ఉండాలో నేర్చుకోవాలి, ఏ విధంగా మాట్లాడాలో నేర్చుకోవాలి, ప్రతి దాని విలువ మనం తెలుసుకోవాలి. అది మనిషి విలువ కానీ, లేదంటే ధనం విలువ కానీ, సమయం విలువ కానీ, ఇలా ప్రతిదీ మనం తెలుసుకున్నప్పుడే మనం మన జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోగలమండి. ఉన్నత శిఖరాలను అధిరోహించగలం. మీరు ఏదైతే కోరుకుంటారో దానిని ఖచ్చితంగా సాధించి తీరుతారు.
ఒక్కసారి ఆలోచించండి. మనిషి విలువ ఎప్పుడైతే తెలుస్తుందో ఎవరితో ఎలా మాట్లాడాలనేది మీకు అర్థమవుతుంది. డబ్బు విలువ ఎప్పుడైతే మీకు తెలుస్తుందో దానిని ఏ మోతాదులో ఖర్చు పెట్టాలో మీకు తెలుస్తుంది. ఈ విధంగా సమయం అయితే వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే సమయం అండి. సమయం ఒక్కసారి దాటి వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి వెనక్కి రాదు. డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, ఒక మనిషి పోతే కాళ్ళు పట్టుకొని బతిమలాడైనా వెనక్కి తీసుకోవచ్చు ఒకవేళ వారు మంచివారైతే. కానీ సమయాన్ని మాత్రం మనం వెనక్కి తీసుకురాలేం. అది ఎప్పటికీ కూడా సమయాన్ని వృధా చేసేవాడు ఎదగలేడండి. ఉన్న సమయాన్ని ఎవరైతే సవ్యంగా వినియోగించుకుంటారో వాళ్ళు సాధించలేనిదంటూ ఏదీ లేదు. వీటన్నింటిలో ఇది ముఖ్యమండి. బాబాగారు ప్రతిరోజు ఒక సందేశాన్ని ఇస్తారండి, ఏది ఊరికే చెప్పరు. చాలా చిన్న విషయాలే కానీ దానిలో అంతరార్థం చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చూడండి, వీటిల్లో ఏదైనా బాబాగారు చెప్పిన మాటల్లో ఏదైనా సరే మిస్టేక్ ఉందేమో చూడండి. అన్నీ చాలా చిన్న పదాలు, చాలా సరళంగా అర్థమయ్యేలా ఉంటాయి. కానీ అవి కానీ ఆచరిస్తే మీరు మిగతా మీ చుట్టూ ఉన్న వాళ్ళకి అందనంత ఎత్తులో అర్థం కాని వ్యక్తిగా మిగిలిపోతారు. అంత గొప్ప స్థాయికి వెళ్తారు. ఎప్పుడూ బాబాగారి సందేశాలు విని వదిలేయడం కాదండి, ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. కొంచెం కష్టంగానే ఉంటాయి, కానీ కొద్ది రోజులకు అవే అలవాటు అవుతాయి. మరొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా మంచి వాళ్ళై ఉండాలి. అంటే మీ చుట్టూ ఎంతోమంది ఉంటారు, ప్రతి ఒక్కరితో స్నేహం చేయాలి. కానీ మంచిని మాత్రం 10 రూపాయలు ఇచ్చైనా సరే మీ దగ్గర ఉంచుకోవాలి, చెడుని 10 రూపాయలు ఇచ్చైనా సరే దూరం పెట్టుకోవాలి. అది పెద్దవారు చెప్పినటువంటి సామెత. అది ఊరికే చెప్పలేదు, వారు ఎంతో అనుభవంతో చెప్పారు. ఈరోజు బాబా గారు కూడా తన బిడ్డలందరికీ చెబుతున్నారు. ఇవన్నీ తన బిడ్డలకు ఎందుకు చెబుతున్నారంటే, మీరు ఇన్ని రోజులు పడ్డ కష్టం ఇప్పటితో తీరిపోయింది, మీ కర్మఫలాలన్నీ తీరిపోయాయి, మీకు ఒక మంచి జీవితం రాబోతుంది. ఆ జీవితాన్ని ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ వ్యక్తులు లాగేసుకుంటారండి. వారి వల్ల మళ్ళీ మీరు తిరిగి ఆ కష్టంలో పడిపోతారు. అలా పడకూడదని నా బిడ్డలు ఇప్పటి వరకు పడ్డ కష్టాలు చాలని బాబాగారు ఈ విధంగా ఈ సందేశాలు చెబుతూ ఉన్నారు. పెడచెవిన పెట్టకండి. దయచేసి బాబాగారు చెప్పినటువంటి ప్రతి మాట విని ఆయన దారిలో నడుచుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీకు ఒక అందమైన జీవితం ఉందండి. బాబాగారి ప్రతి బిడ్డకి, ఏ ఒక్కరికో కాదు, ప్రతి బిడ్డకి ఒక అందమైనటువంటి భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తు ప్రతి బిడ్డకి చేరాలి. ప్రతి బిడ్డ సంతోషంగా ఉండాలి. అలాగే ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలి. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఎప్పుడూ ఉండాలి. ఈ విధంగా ఉండాలంటే బాబాగారి మార్గంలో మనం నడుచుకోవాలి. బాబాగారి భక్తులందరూ, ఈ సందేశం విన్నటువంటి బాబాగారి భక్తులందరూ కూడా ఈ సందేశం మీ దగ్గరే ఆగిపోకుండా ప్రతి ఒక్క బాబా భక్తునికి షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మొదటిసారిగా ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.